గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ఈ తొమ్మిది నెలల పరిపాలన పైన ఓహో చంద్రబాబు గారు బాగా చేయగలుగుతారు, చంద్రబాబు గారు ఏం చేస్తారని చూసే వాళ్ళందరినీ అయితే నిరాశపరిచారు. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అడ్మినిస్ట్రేటర్గా అట్టర్ ఫ్లాప్ షో అనేది చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి రోజు రోజుకి చంద్రబాబు నాయుడు గారు అనుభవం అనేది ఎటు పోతుందో అర్థం కావట్లేదు. ఏ ముఖ్యమంత్రి అయినా కానీ మళ్ళీ మనం అధికారంలో రావాలనే తాపత్రయంతో పనిచేస్తూ ఉంటారు. పూర్తిగా ప్రజల పక్షాన్ని నిలబడతా ఉంటారు. కక్ష సాధింపు అనేది చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజల్లో నెగిటివిటీ అనేది ఎక్కువ పెరుగుద్ది, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంతగా ఈ రాష్ట్రంలో ఎవ్వరికి తెలియదు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అంత సీనియర్ వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అవినీతి కేసుల మీద ప్రతిపక్షాల మీద కేసులు పెట్టట్ల. అదిగో మమ్మల్ని అబ్యూజ్ చేశాడు, ఆయన మీద కేసు పెట్టేసేయండి, మమ్మల్ని ఏదైనా అన్నాడు, ఆయన మీద కేసు పెట్టేసేయండి. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అవినీతి లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగింది, లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగింది, ఇటువంటి వాటి మీద కంటే కూడా అబ్యూజ్ చేసేసాడు, మమ్మల్ని ఏదైనా అన్నాడు, మమ్మల్ని విమర్శించాడు, వాటి వాళ్ళ మీద కేసు పెట్టేసేయండి, ఇదే నడుస్తూ ఉంది. ఇందాక గోరంట్ల మాధవ్ గారి విషయంలో కూడా ఆయనకి వెళ్ళి నోటీస్ ఇవ్వడంతో క్లారిటీ అనేది జనాలకు ఒకటి వచ్చేసింది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మాట్లాడితే కేసు పెట్టేయటానికి చూస్తూ ఉన్నారు, ఏదో రకంగా నోటీసులు ఇచ్చేసి పోలీసు వారిని పిలిపించి పోలీసు వారిని ఇంటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి మళ్ళీ పిలిపించుకోవటం లేదా అక్కడ అరెస్ట్ చేయడం ఇట్లా చేస్తూ ఉన్నారు అనేది జనాలకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. కానీ ఇక్కడ కావాల్సిన అంశం ఏంటంటే జనాలకు ఒకటి క్లారిటీ, మీ కేసులు లేకపోతే మీ రెడ్ బుక్ ఇది పరిగెత్తినంత స్పీడ్గా ఎందుకు మీ పరిపాలన జనాలకు మంచి చేయాలన్న ఆలోచన స్పీడ్గా పరిగెత్తలేకపోతుంది, ప్రతిపక్షాలను అణగదొక్కాలనే ఆలోచన ఎందుకు చేస్తున్నారు? Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండోసారి గెలవాలంటే ముందు పరిపాలన స్పీడ్గా పరిగెత్తు, తప్పు చేసిన వాళ్ళని పూర్తి స్థాయిలో శిక్షించుకుంటూ ఇలా వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, పరిపాలన అనే స్పీడ్ లేదు, ఈ కేసులు అనేవి మాత్రం స్పీడ్గా పరిగెత్తేస్తూ ఉన్నాయి. ఇది జనాలు ఖచ్చితంగా నచ్చట్లే. ఇందాక ఒక మాజీ ఐఏఎస్ అధికారి గారు ఒక ట్వీట్ పెట్టాడు, శర్మ గారు. ఆయన అబ్యూజ్ చేస్తే కేసు పెట్టాలంటే ముందు చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి పైన, ఇక నారా లోకేష్ గారు బాలకృష్ణ గారి పైన కేసు పెట్టాలి. Because వాళ్ళు నరేంద్ర మోడీ గారిని ఏమన్నారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు గతంలో రెండు వేల తొమ్మిదిలో పంచలోడు కొరతాను ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారిది ఓరే నాయన ఎన్ని ఉన్నాయి తెలుసా, నా కొడకల్లారా రండిరా తెలుసుకుందాం, కర్రలు పట్టుకొని బ్యాట్ కొడతాను, బ్యాట్లు పట్టుకొని కొడతాను ఐదు అని చెప్పి ఒక మాట మాట్లాడారు. సన్నాసులారా ఆయన మంత్రులను పట్టుకొని అనలేదా? ఎన్ని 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 పుస్తకాలు ఉంటాయి వెనకాల చెప్పాలి పవన్ కళ్యాణ్ గారి. ఇంకా బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు అయితే ఒక మాట అన్నారు, ఒక నరేంద్ర మోడీ గారి ఆ ధర్మ పోరాట దీక్ష అక్కడ I think ఆ మాట కూడా చెప్పేదానికి కూడా ఉందో లేదో, ఇంకా చెప్పాలంటే మా అని వ్యక్తిగతంగా అది పెద్ద మాటలు బాలకృష్ణ గారు అయితే. ఆ తర్వాత నారా లోకేష్ గారు కొన్ని కొన్ని సందర్భాల్లో భారతి గారిని ప్ర ఆమె పేరు తీసుకురావటం, వాళ్ళ పిల్లల పేరు తీసుకుని రావటం, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్లను బెదిరించే మాటలు మాట్లాడటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సైకో అది ఇది అని మాట్లాడటం చాలా పెద్ద ఎత్తున. ఇంకా చంద్రబాబు గారు కూడా కొన్ని సందర్భాల్లో పెద్ద ఎత్తున మాట్లాడేవారు. వాళ్ళ మీద కేసులు ఏం పెట్టలేదు గతంలో ఈ అభిజిత్ సింగ్ మీద. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇంకా ఒక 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 ఎక్స్ మంత్రి అయితే రోజా గారిని సీడీలు ఐదు అని మాట్లాడాడు. స్వయంగా అప్పుడు అసెంబ్లీలో రోజా గారిని బోండా ఉమ కానీ లేకపోతే పొన్నూరు ఎక్స్ ఆయన ఇప్పుడు ప్రెసిడెంట్ ఎమ్మెల్యేనే, ఆయన ఆయన పేరు ఏదో ఉంది, నరేంద్రనే ఏదో, దూల్పాల్ నరేంద్ర, సీడీలు తీసుకొచ్చి రోజా అంటే ఐరన్ లెగ్ రోజా సీడీ లీగు ఐదు అని చెప్పి తీసుకొచ్చి గబ్బు గబ్బు చేశారు. చాలా అసలు నిజంగా చెప్పాలనుకున్న ఊరు నాయన ఎన్నో ఎన్నో ఎన్నో. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ కేసులు ఏంటో మరి అర్థం కావట్లేదు. అంటే పరిపాలన పరంగా ఏమీ చేయలేని నిస్ నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, డైవర్షన్, వెంటనే కేసులు పెట్టేయడం, వాళ్ళు లోపలేయటం, ఇదే చర్చ జరిగిద్ది. పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఏం అడగరు. ఈ ఆలోచన ఏమైనా చేస్తున్నారా? బాబు గారికి తెలిసినంతగా బహుశా అధికారం శాశ్వతం కాదని నాకు తెలిసి దేశంలో ఎవరికి తెలియదు. మూడు సార్లు ఓడిపోయారు బాబు గారు, మూడు నాలుగు సార్లు, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది, మూడు సార్లు ఓడిపోయారు బాబు గారు. ఆయన తెలిసినట్టు ఇంకెవరికైనా తెలుసా? గతంలో తొంభై తొమ్మిది గెలిచిన ఆడ మళ్ళీ ఎనభై తొమ్మిదిలో రామారావు గారు అంటే బాబు గారు కూడా ఉన్నారు, ఒకసారి ఓడిపోయారు. మొత్తం బాబు గారు ఓడిపోయిన సార్లు ఎవరు ఓడిపోలేదుగా ఈ రాష్ట్ర చరిత్రలో, నాలుగు సార్లు అంతే కదా. ఏముంది అక్కడ? అధికారం అనేది శాశ్వతం కాదని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మరి ఎందుకు ఇంత హడావుడిగా హడావుడి కేసులు పెట్టించి పూర్తి స్థాయిలో ఇదే ధోరణిలో వెళ్తుంటే ప్రజలు అంగీకరిస్తారా? అంగీకరించరు కదా. బహుశా పవన్ కళ్యాణ్ గారు నేను చంద్రబాబు గారి దగ్గర అనుభవం నేర్చుకుంటాను అనుభవం నేర్చుకుంటా ఈ కేసులకు సంబంధించి ఏమైనా అనుభవం నేర్చుకుంటారేమో.